మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు స్వామీజీ Kaala Naga Maharshi గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
అంటే మనకు పుట్టినప్పుడు మన తల్లి ఈయన మీ నాన్న అని చూపిస్తుంది. పెరుగుతూ వస్తుంటే తల్లిదండ్రులు ఇద్దరూ మనకు ప్రతి ఒక్కటి ఇది అది అని చెప్పి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటేనే మనం అన్నీ నేర్చుకుంటాము. ఓహో, ఇది ఈయన నాకు ఇది అవుతారు, ఆయన నాకు అది అవుతారు, ఈయనే భగవంతుడు అని చెప్పి కూడా తల్లిదండ్రులే చూపిస్తారు పిల్లలకి.
అవును,
అసలు నిజంగా భగవంతుడు మనకు ఎలా పరిచయం అయ్యాడు, ఎవరు మనకు పరిచయం చేశారు, అసలు భగవంతుడు అంటే ఎవరు అంటే ఏం చెప్తారు?
మీరు అడిగిన విషయం చాలా ముఖ్యమైన జన్మంతర ప్రశ్న. ప్రతి భక్తునిలో ఉంది ఈ ప్రశ్న. భగవంతుడు ఎవరు గుర్తించారు మొదటగా?
అవును,
భగవంతుడు ఎవరు, ఎలా గుర్తించారు, ఎలా ఈ విశ్ ఎవరు తెలియపరిచారు, అందరికీ ఎలా చేరింది ఈ అంశం అనేది తల్లిదండ్రులు మొదలుగా పరిచయం చేస్తున్నారు ఆ భగవంతుణ్ణి.
విశ్వానికి తెలియపరిచారు, ఎవరు తెలియపరిచారు? అవునండి.
మరి ఆ భగవంతుణ్ణి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి కోరిక, ఆశతో ఎన్నో గ్రంథాలు, ఎన్నో విశేషమైనటువంటి ఆ పూర్వ కథాంశాలన్నీ చదువుతున్నారు. చదివేసి కనిపెట్టాలి భగవంతుణ్ణి, మేము కూడా కనిపెట్టాలి, నిజమా అది అబద్ధమా, అది సత్యమా లేదా అది ఒక మాయన ఆటన అని వాళ్ళు చాలామంది భక్తులు కూడా ఈ అంశాన్ని మేము కూడా భగవంతుని కనిపెట్టాలి, అలాంటి అంశం ఉందా, ఎలా భగవంతుణ్ణి గుర్తించాలి, ఎలా ఎవరు పరిచయం చేశారు, మేము ఎలా కనిపెట్టాలి, మేము ఎలా దాన్ని ఆనందాన్ని పొందాలి, ఆ సత్య దర్శనము దేవుడిని ఎలా తీసుకోవాలని ఇప్పటికీ చాలామంది భక్తులు వెతుకుతూనే ఉన్నారు ఈ ప్రశ్నని.
అసత్యం. అవును.
ఈ ప్రశ్నని మీరు ఎంచుకున్నందుకు చాలా ముఖ్యమైన అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా.
Thank you అండి.
ఈ మొదటగా స్వామివారిని నమస్కరిస్తాం.
అలాగే.
ఓం కాలభైరవం నమామి సర్వదేవత అనుగ్రహ సర్వదేవత శుభం పూయతే. అన్నిటికీ శుభములు కోరుకొనే దీన్ని మొదలు పెడుతున్నాము. సమస్తము మనము కంటి ద్వారా చూస్తున్నాము.
అవును.
జన్మ మేలుకున్నాక మొదటి జ్ఞాపకం కళ్ళు తెరవడమే. కళ్ళు తెరిచిన తర్వాత మనం చూసేది తల్లిని.
తల్లిని మన సంరక్షణలో నిత్యము చూడడం వల్ల ఆమె మన తల్లి, మన సం మన క్షేమంకి గుర్తు ఆమె అని నిత్యం చూడడం వల్ల మనకు అనిపిస్తుంది.
అవును.
ఆమె మన తల్లిగా మనం అంగీకరించుకొని పెరుగుతాం.
అవును.
తల్లి తండ్రిని పరిచయం చేస్తుంది. బాబు, నేను ఒక్కదాన్నే నిన్ను కనలేదు, మా ఇద్దరి సంగమంలో నీ జన్మ ఉంది, ఈయనే నీకు తండ్రి అని తల్లే తండ్రిని పరిచయం చేయాలి.
అవును.
అలా మన జన్మకి మొదటి దశ తల్లి, రెండవ దశ తండ్రిని కనిపెడతాం. ఇక మూడో తర్వాత సహచరులు, బంధుమిత్రులు అందరూ వస్తాయి.
అవును.
కానీ తల్లిదండ్రులని మనం ఎంత ఆరాధిస్తామంటే మన ప్రాణమే వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం వాళ్ళకి దాసులమే. వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి. తల్లిదండ్రుల క్షేమం కోసం అవసరమైతే నా ప్రాణమైనా నేను పణంగా పెట్టి కాపాడుకుంటా అనేటువంటి ఒక విపరీతమైన గాఢ ప్రేమ సృష్టించబడుతుంది మొదట్లోనే. ఈ యొక్క దశకం పుట్టుక నుంచే మొదలవుతుంది. చాలామంది మధ్యలో తప్పిపోతున్నారు.
అవును.
తల్లిదండ్రుల కంటే లోకం మీద, సమాజం మీద, కోరికల మీదకి వెళ్ళిపోయి తల్లిదండ్రులను గాలికి వదిలేస్తున్నారు. కానీ ఇక్కడ తల్లిదండ్రులు ఇచ్చే జ్ఞాపకం నుంచే దైవం అనేది మొదలు పెడుతున్నారు. తల్లిదండ్రి ఈ సృష్టిలో ఉన్నటువంటి ఈ ఈ పంచభూతాల్లో ఉన్నటువంటి ఆ విద్యలను కానీ మాటలను కానీ చెప్పే ముందు ఆకాశానికి నమస్కరించుకోమని చెప్తారు, అగ్నికి దండం పెట్టమని చెప్తారు. అక్కడ ఏముంది, అగ్నే కదా అంటే కాదు, దాని వెనక భగవంతుడు ఉన్నాడు. అర్థమైందా? దాని వెనక భగవంతుడు ఉన్నాడు. ఇగో ఈ దే ఈ దేవాలయంలో శివుడు ఉన్నాడు, ఈ దేవాలయంలో అమ్మవారు ఉంది. మరి అక్కడ దేవుళ్ళు ఎవరు కనిపిస్తలేదు కదా అంటే లేదు, దాని వెనక భగవంతుడు ఉన్నాడు. ప్రతి పదార్థం వెనక భగవంతుడు ఉన్నాడు అని తల్లే నేర్పుతుంది మొదటగా.
అవును.
మనకి ఏ గురువు సమాజంని పరిచయం లేక మునిపే తల్లే స్వయంగా ఈ యొక్క అధికారాన్ని తీసుకొని ఇగో భగవంతుడు ఇక్కడున్నాడు, అక్కడున్నాడు, ఇగో శాస్త్రాల్లో ఉన్నాడు, ఇగో ప్రజల్లో ఉన్నాడు, ఇగో మంచిలో ఉన్నాడు, చెడులో ఉన్నాడు అని ఒక తల్లి తండ్రి మాత్రమే మొదలుగా ఆ యొక్క ఆచరణ, ఆ కనువిప్పు కలిగిన శిశువుకి, ప్రాణం పోసిన శిశువుకి వారే నేర్పుతున్నారు.
అవును.
అలా ప్రతి ఇంట్లో ఆ తల్లి ఆ బాధ్యత తీసుకొని భగవంతుని పరిచయం చేస్తుంది. ఇప్పుడు ఇదే ప్రశ్న అందరికీ ఉంది. మీరు అడిగిన ప్రశ్నే భక్తులందరికీ ఉంది. భగవంతుణ్ణి ఎవరు పరిచయం చేశారు? అంతటి శక్తి మొదల ఎవరికి వచ్చింది? అసలు ఎన్ని ఇంతమంది ఉన్నారు, ఈ యొక్క భగవంతుణ్ణి వీళ్ళు ఎలా కనుగొన్నారు? అది ఎలా సాధ్యమైంది ఉన్నాడని? మహిమలైతే జరుగుతున్నాయి, కానీ మరి భగవంతుడు ఎలా పరిచయం అని ఈ చరిత్రని మనం తీసుకుంటే గనక కొన్ని వందలు వేల సంవత్సరాలకు ప్రయాణం మానవాళి యొక్క మొదటి క్రమం నుంచి వెతుక్కోవాల్సి వస్తుంది ఇప్పుడు ఈరోజు.
ఓకే.
ఆ మొదటి క్రమము యుగాలు యుగాలు నడుస్తుంది. ఇది యుగాలు యుగాలుగా మానవులు భగవంతుణ్ణి పూజిస్తున్నారు. కొద్ది మంది మాత్రమే దేవుణ్ణి దర్శనం, సత్య దర్శనం చేస్తున్నారు. మిగతా వాళ్ళంతా ఇది మూఢం అనుకోవడం, భ్రాంతి అనుకోవడం, ఇదంతా ఒక కళ, ఇది నిజమో అబద్ధమో అని ఎన్నో కథాంశాలు మనం చూస్తున్నాం.
అవును.
ఇక్కడ భగవంతుణ్ణి పరిచయం చేసిన వారు ఎవరు అని అంటే మనందరికీ తెలిసిన మూలం వెతుక్కుంటే గనక మనకు ఋషులు, ప్రాచీన కాలంలో ఉన్న ఋషుల పేరు అనేది మనకి చివరిగా గుర్తొస్తుంది.
ఓకే.
ఋషులు మనకి వాళ్ళు ఏ విధంగా భగవంతుణ్ణి కనుగొన్నారు ఈ యొక్క భూమి ప్రాంతంలో అంటే, ఋషులు నిత్యం యజ్ఞం చేస్తుంటారు. అలాగే నిత్యము నదులు ఎక్కడైతే పారుతుంటాయో అక్కడనే నివాసం ఏర్పరచుకుంటారు.
అవును.
నిత్య యజ్ఞ హోమాలు చేస్తుంటారు. అగ్ని, నీరు, గాలి వీటిని కంట్రోలైజేషన్ పవర్ని వాళ్ళు అనుసరిస్తూ అనుసరిస్తూ వెళ్ళగా ఎంత తెలివి కల్లోడు వా తెలివి కలిగిన వాడైనా సరే ఓ చివరంచుకు పోయి ఆగిపోవడమే జరుగుతుంది. చివరి దాకా వెళ్ళిపోతారు, ఏం అర్థం కాకపోతే అక్కడ ఆగిపోతారు. అలా ఆగిన ప్రతిసారి ఒక యజ్ఞం చేయడం మొదలుపెట్టారు. ఆగిన ప్రతిసారి ఒక యజ్ఞం చేయడం వల్ల కొంత కదిలేది ముందుకి. అలా యజ్ఞం చేయడం వల్ల భగవంతుడు మనకి సహకరిస్తున్నాడని నమ్మి ఆ యొక్క అత్యంతమైన శక్తిని చివరి దశని దాటడానికి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ అనేక విశేషమైన జ్ఞానాన్ని వాళ్ళు పొందారు.
ఓకే.
పొంది ప్రతిసారి వాళ్ళని ముందుకెవరు తీసుకెళ్తున్నారు? ఆగిన ప్రతిసారి ఏ శక్తి వారిని ముందుకు నడిపిస్తుంది మళ్ళీ. ఇప్పుడు మనం చూడండి, ఎడ్ల బండ్లను తయారు చేయడం వరకే సరిపోయింది అనుకున్నారు.
అవును.
కానీ తర్వాత ఆగిన తర్వాత కొంతకాలానికి ఒకరు వచ్చి ఆ కార్ని కనిపెట్టారు, వీల్ కార్ని. కార్ తర్వాత అక్కడే ఆగిపోయారు చాలామంది. తర్వాత ఇంకొక వ్యక్తి ఆలోచించి చివరి దశన ఆగిపోయిన తరుణంలో ఇంకో వ్యక్తి వచ్చి ఏరోప్లేన్ కనిపెట్టారు.
అవును.
ఏరోప్లేన్తోనే ఆగిపోలేదు, మళ్ళీ రాకెట్ లాంచర్ అవి కూడా మొదలుపెట్టారు. ఇప్పుడు కూడా ఆగుతుంది అంతరిక్ష ప్రయాణం ఉందా లేదా మానవాళికని. అలా ప్రతి ఒక్కరూ మేధావులుగా మారడానికి భగవంతుడే సహకారం చేస్తున్నాడు. అలాగే చివరి దశలో ఉన్న వారికి కూడా ఈ జ్ఞాత్రం తెరవబడి వారికి ఏదో శక్తి అతీతంగా వచ్చి వారిని ముందుకు తీసుకెళ్లడం, అలాగే డెవలప్ చేసి మళ్ళొక యుగాన్ని ఆనంద పెట్టడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఏ యుగంలో వ్యక్తులు కానీ ప్రజలు కానీ ఆనందంగా లేకుండా ఎవరున్నారు? అందరూ ఆనందంగా ఉన్నారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కష్టాన్ని చూస్తున్నారు, ఆనందాన్ని కూడా చూస్తున్నారు.
అవును.
కానీ నిజం తెలుసుకోని వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది.
ఏ నిజం?
భగవంతుణ్ణి ఎలా దర్శించ ఎలా గుర్తించాలి, మన మనం ఎలా భాగస్వామ్యం అయ్యి ఆ శక్తిని పొంది పది మందికి మేలు చేయాలి అనేటువంటి అంశం చాలా మందికి దొరకట్లేదు.
ఆ! హ్మ్. పొందాలి. హ్మ్. హ్మ్.
దొరకక ఎంతోమంది సిద్ధుల దగ్గర వారి దగ్గర మంత్ర ఉపదేశాలు తీసుకుంటూ ఆ గురువులకి శిష్యులుగా చేరుకొని అక్కడ ఉన్నటువంటి నిజంగా భగవంతుని చూడవచ్చా అనే కాంక్షతో శిష్యరికం తీసుకొని వేద పఠనం చేస్తూ అసలు ఎన్ని అంశాల్లో భగవంతుని కనిపెట్టొచ్చో అన్నీ వెతుకుతూనే ఉన్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
అలా వెతుకుతూ వెతుకుతూ ఆ ప్రయాణం యుగ యుగాలుగా మొదలవుతూ వస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగానే ఋషులు, ఇంతటి విజ్ఞానముతో కూడినటువంటి ఋషులు వాళ్ళు లాస్ట్గా ఒక రూపాన్ని ఫైండ్ అవుట్ చేస్తూ మనకి దేవాలయ నమూనాలను దించారు.
హ్మ్.
అంటే ఇది కేవలము వెంటనే జరగలేదు.
ఓకే.
అనేక యజ్ఞాలు చేసి, అనేక ప్రయత్నాలు చేసి మానవ దృక్పథాన్ని దాటించే శక్తిని వాళ్ళు కనుగొని అప్పుడు దేవాలయాన్ని ప్రతిష్టాన్ని నిర్వహించారు.
హ్మ్. ఓకే.
అంత మునుపు వరకు ఈ భూమి మీద దేవాలయాలు ఎక్కడా లేవు.
హ్మ్.
ఋషులు కైలాసం చుట్టూ ఎన్నో ప్రదక్షిణలు చేశారు. కైలాసంలో ఇప్పటికీ ఏ దేవాలయం ఉండదు, ఏ ఒక్క నమూనా ఉండదు.
హ్మ్.
స్వయంగా వాళ్ళు అక్కడ నుంచి తపస్సులు యజ్ఞాలు చేసి చేసి అనేక ప్రయత్నాలను గెలిచి గెలిచి వాళ్ళు సాధించి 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 మహిమలను చూపించి వాళ్ళు నిజగతిని నిజ చరిత్రని మానవాళ్ళకు అందించారు.
హ్మ్.
కాబట్టి ఇది నిజమైన దేవుడు ఉన్నాడని అందరూ నమ్మడానికి సాక్షిభూతంగా నిలిచింది. ఇలా ఋషులు ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు.
హ్మ్. ఇప్పుడు భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు. విశ్వమంతా ప్రతి ఒక్కరిలో ఉన్నాడు, ప్రతి వస్తువులో ఉన్నాడు, అంతటా ఉన్నాడు అంటారు. ఎందుకు ప్రత్యేకించి ఆలయమే నిర్మించాలి భగవంతుని పూజించటానికి?
మనము మన శక్తి అంతా కూడాను ఒక అనుసాంద్రత మీద ఆధారపడి ఉంది. మీ యొక్క బాడీలో అణు అణువున స్పర్శ ఉంది.
హ్మ్.
ఒక్క దగ్గర గిచ్చండి, వెంటనే మైండ్ రీడ్ అయిపోతుంది. అంటే మొత్తం అనుస్పర్శ ఉంది అని చెప్పడానికి ఆ చిన్న ఉదాహరణ చాలు.
హ్మ్.
అణు అణువును కదిలిస్తూ మనం తెలుసుకోవచ్చు అనే విజ్ఞానాన్ని భగవంతుడు స్వయంగా మనకి ఇచ్చాడు.
హ్మ్.
మన బ్రెయిన్లో న్యూరాన్ సిస్టమ్ ఉంటుంది, న్యూరోసెల్ న్యూరాన్ సెల్స్ అవి ఆటోమేటిక్ నేచర్ పైన పనిచేస్తుంటాయి.
హ్మ్.
అంటే ప్రాణం మనదే అయినా కూడా ఈ ప్రాణానికి ఎటువంటి ఆలోచన ఇవ్వాలి, ఆ ఇచ్చిన ఆలోచనతో అతని ఉపయోగాలను ఎలా నిర్వహించాలి, అతను ఆలోచనలతో బాగుపడాలా లేదా అతని ఆలోచనతో పడి నాశనం కావాలా అనేది కూడా ఈ ఆటోమేటిక్ న్యూరో సెల్స్ అనేవి ఆటోమేటిక్గా పనిచేస్తుంటాయి.
హ్మ్. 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 ఓకే.
న్యూరాన్స్ ఈ యొక్క దేహము ప్రోటాన్ లాంటిది. భౌతిక జగతి మొత్తం మన ప్రాణాన్ని అంటిపెట్టుకొని ఉన్నటువంటి వలయం.
హ్మ్.
ఇక్కడ అణువణువుని కదిలించేటువంటి శక్తి ఉత్పాదన జరుగుతుంది.
ఆ!
దీన్ని ఋషులు కనిపెట్టి ఈ అనుత్పాదక శక్తిని ఒక శివ ఒక అతీతమైన శక్తి రుద్రుని ఋషులు ఋషులు రూపంలే.
హ్మ్.
ఇప్పుడు ఋషులు దేవతారాధన ఎలా చేశారు? యజ్ఞాలు, హోమాలు, తపస్సులు, ధ్యానాలు ప్రతి అణువణువు వెతికి చేశారు.
హ్మ్.
ఈ అణువణువు వెతికి చేశాక వారు ఈ అణువులను ఎలా ప్రేరేపించాలి, ఎలా కంట్రోల్ చేస్తూ మనం ఆనందాన్ని పొందాలి, ఎలాంటి ఉపయోగాలు ఎలాంటి చేస్తే, ఎలాంటి నియమాలతో చేస్తే పనులు అవుతాయో వాళ్ళు కనిపెట్టి ఈ దేవాలయాలను వాళ్ళు ఆచరణలోకి తీసుకురావడం జరిగింది.
హ్మ్.
అందులో చూస్తే ఇది ఇప్పుడు వచ్చేటువంటి మహాశివరాత్రి.
అవును.
అసలు చాలామంది భక్తులకి శివుడికి రూపం ఉండదు, శివలింగమే ఉంటుంది.
హ్మ్. అవును.
శివుణ్ణి చూడాలంటే శివలింగం రూపంనే.
ఎందుకని లింగ రూపంలోనే ఆరాధించాలి శివుడిని?
ఋషులు తీసుకున్నటువంటి దైవం నుంచి తీసుకున్నటువంటి గుర్తు అదే మనకి ఇవ్వగలిగింది.
హ్మ్. హ్మ్.
వారు ముల్లోకాలను విశ్వమంతట గణించిన తర్వాత వాళ్ళు దేవుణ్ణి చేరుకోవడానికి ఇచ్చినటువంటి లింగం శివలింగంగా పిలువబడుతుంది.
హ్మ్. హ్మ్.
అసలు శివుడి శివన్ శివ అని కూడా పిలవరు, ఋషులు రుద్ర అని పిలుస్తారు.
ఆ! ఆహా!
శివయ్యని ఋషులు రుద్రావతారంగా రుద్ర అని పిలుస్తారు.
రుద్ర. ఓకే.
రుద్రునికి అనేక, రుద్ర అంటే అనుపరమైనటువంటి లక్షణం కలిగిన వాడు అని అర్థం.
హుహు.
అందుకే అను అణు అణువున శివుడు ఉంటాడు, శివాజ్ఞ లేనిది చీమైనా గుట్టదంటారు.
అవును.
అణు అణువున ఉన్నాడు కాబట్టి ఆయన రుద్ర అనని అతని పిలిచేవారు.
ఇప్పుడు
రుద్రుని నమక చమకాలు మనకు తీసుకుంటే గనక విశేషమైన రూపాలు ఉంటాయి.
హ్మ్.
అంటే ఒక మనిషిలో ఈ శరీరంలో ఎన్ని గుణగణాలు ఉంటాయో అన్ని గుణగణాలను ధరించిన వాడు శివుడే అని ఋషులు ఎప్పుడో చెప్పారు.
హ్మ్.
కానీ ఎంత చెయ్యాలో అంతే చెయ్యాలి. అతిక చేసినా నష్టమే, అసలే చేయకపోయినా కూడా ఏ లాభం లేదు.
నష్టం.
అలా రుద్రుని శివలింగముగా మార్చినటువంటి ఆ లింగోద్భవ కాలమే మహాశివరాత్రి.
ఓకే.
ఋషులంతా కలిసి ఒక లింగాన్ని ఉద్భవించిన, అణువున ఉద్భవించిన ఆ లింగాన్ని వారు మహాశివరాత్రి కాలంగా పిలువబడ్డారు.
హ్మ్. ఓకే. మరిప్పుడు ఆ రోజున మనందరం కూడా ఆ శివయ్యని ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
అవును, మహాశివరాత్రి పర్వదినం అత్యంత అనుశక్తిని ఉద్భవించిన కాలంగా చెప్పబడతారు. అంటే మనలో కదలని అంశం ఏదైనా ఉంటే ఆ ఒక్క రోజు జాగరణ చేస్తే చాలు, మనలో ఉన్న అంశం కదులుతుంది, మన కోరికలు నెరవేరుతాయి.
హ్మ్. ఎందుకని ప్రత్యేకించి ఆ రోజు జాగరణ విశిష్టత?
ఆ జాగరణ మనము ఒకరోజు గనక నిద్రపోకుండా ఉంటే చాలా టైర్డ్ అయిపోతాం.
అవును.
మనలోని సంకల్పం నిజమైనదైతే ఆ రోజంతా నిద్ర లేకుండా ఉండి కనిపెట్టవచ్చు, దాని నుంచి కోరుకున్నది జరగవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
మనలోని అనుస్పాదక శక్తిని భగవంతునిలో లయం చేసుకున్న నాడు తప్పకుండా దాని ఆజ్ఞ మనకు దొరుకుతుంది, వెంటనే మనకు పరిష్కారం తెలిసిపోద్ది.
హ్మ్. హ్మ్.
అలా ఒకనాడు ఆ లింగోద్భవ కాలంలో జరిగేటువంటి ఆ సమయాన్ని శివరాత్రి రోజున గనక ఒకనాడు జాగరణ దీక్ష చేస్తే వాళ్ళని కదిలించబడి వాళ్ళు కోరుకున్నవి జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఒకరోజు శివయ్యతో ఉండి చూడు అని దాని అర్థం.
హ్మ్.
మేల్కొని
అంటే ఆయన నామస్మరణతో ఉండాలి ఆ నైట్ అంతా కూడా.
ఆ నైట్ అంతా, ఆ రాత్రిని చీకటి నుంచే మనకి ఆ నిద్ర నుంచి మొదలవుతుంది ఆ దశకం.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు ఎన్నో చూస్తుంటాం, కానీ చీకటిలోకి వెళ్ళిన మరుక్షణం అన్నీ మర్చిపోతాం.
అవును. హ్మ్.
మళ్ళీ కొత్త దశకం మొదలయ్యేది చీకటి నుండి.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏదైతే భారం అనుకుంటున్నారో, ఏదైతే శాపం అనుకుంటున్నారో, ఏదైతే తెలియదు అనుకుంటున్నారో అవన్నీ కదిలించబడే రాత్రి అది.
హ్మ్. హ్మ్.
అందుకే యోగులు, మునులు, ఋషులు ఆ యొక్క శివరాత్రి రోజున జాగరణ దీక్షలు చేయడం విశేషంగా భక్తులకి అందరికీ తెలియవచ్చింది ఈ యొక్క మహత్యం.
ఓకే. ఇప్పుడు ఆ రోజున జాగరణ ఒక్కటే కాదు, ఉపవాసం కూడా చేస్తూ ఉంటారు.
అవును,
కొంతమంది చెప్తారు ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండి ఆయన నామస్మరణ చేసుకుంటూ ఉండడం అని. మరి కొంతమంది అసలు ఏమీ తినకుండా ఉండటమే ఉపవాసం అంటారు. అసలు నిజమైన ఉపవాసం ఏంటి? ఆ రోజు ఏది ఆచరించాలి?
ఆ రోజు ఉపవాసం అనే నియమము ఎలా ఉంది అంటే, మనలో తీవ్ర కాంక్ష ఉంటుంది.
హ్మ్.
మనలోని తీవ్ర కాంక్షను భగవంతునికి చేర్చాలంటే మనం మైల పడకూడదు.
హ్మ్.
ఏదన్నా భోజనం తింటాము, అది అరుగుదల మొదలేసి అయినప్పుడు ఒక రకమైనటువంటి రేడియేషన్ మన నుంచి ఉత్పన్నమవుతుంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ఎలాంటి భోజనం చేస్తే అలాంటి రేడియేషన్ అది ఎక్కువగాను తక్కువగాను ఉంటాయి.
అవును.
సాత్వికమైనటువంటి భోజనంని, దుంపలను, ఎందుకంటే దుంపలను కానీ పండ్లను కానీ స్వీకరించి సాత్విక భోజనంతో మాత్రమే భగవంతునికి దగ్గర కాగలం.
హ్మ్. ఆ!
సాత్విక భోజనము కాకుండా వేరే ఏది తిన్నా కూడా మన బాడీ సహకరించదు. రేడియేషన్ అత్యధికంగా ఉత్పన్నం అవ్వటం వల్ల మన శరీరం మనకే విసుగు తెప్పించి పడేస్తుంటుంది.
ఓకే.
నిద్రపోవడము లేదా కళ్ళు తిరగడం, మైక్ ఇవన్నీ కూడా మన యొక్క కోరికని, కాంక్షని, దేవుణ్ణి చేరుకునే లోపే ఈ భోజనం విషయం అనేది అడ్డంకిగా మనల్ని వెనకకి పడేస్తుంది.
ఓకే.
అందుకే ఉపవాసం ఉన్న వాళ్ళ దృష్టి గురి కానీ వాళ్ళు కోరుకున్న దశని త్వరగా చేరుకోగలడానికి ఈజీగా ఉంటుంది. అందువల్ల ఆ రోజంతా ఆద్యంతం మొత్తం కూడా ఆ శక్తి నేరుగా వాళ్ళకి వరించడం కోసమే ఆ నియమం ఉంది.